Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనకైతే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం ఈ రోజున జూన్ 13వ తారీఖున మనకైతే సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఎప్పుడెప్పుడు డబ్బులు అయితే వస్తాయని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. కాబట్టి మన తెలంగాణలో ఉన్న ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈ మధ్యకాలంలో చాలామంది కొత్తగా అప్లై చేసినా సరే వాళ్ళు కూడా డబ్బులు అయితే రావడం అయితే లేదంటున్నారు. కాబట్టి దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ మనమైతే తెలుసుకుందాం. వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం ఇప్పుడు నుంచి ఆసరా పెన్షన్ అనేది రద్దు చేయడం అయితే జరుగుతుందండి. దాని ప్లేస్లోనే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఈ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, 4016 రూపాయలు ఒంటరి మహిళలకి, వృద్ధులకి, వికలాంగుల సోదరులు అయితే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున సీతక్క గారు మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదట. గతంలో 2,80,000 ఎవరైతే మంది అయితే ఉన్నారో వీళ్ళందరి కోసం చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కొత్తగా అప్లై అయితే చేసుకున్న వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి మీరైతే ఈ నెల వరకు అయితే ఆఖరి వరకు అయితే ఎదురు చూస్తే మీకు కూడా కొత్త అప్లికేషన్స్ కూడా వచ్చే నెల నుంచి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న కొత్త అప్లికేషన్స్కి అయితే ఈ నెల అయితే చెక్ చేసిన తర్వాత ఎవరైతే అర్హత ఉంటుందో వాళ్ళకు కూడా డబ్బులు అయితే వస్తాయి. అలాగే గతం నుంచి వచ్చేసి ఎవరైతే పొందుతున్నారో ఆసరా పెన్షన్దారులు వాళ్ళకైతే పెన్షన్ ఏదైతే రద్దు చేసిన దాని ప్లేస్లో నేను చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున సీతక్క గారు మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీకైతే అందియడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.